రేపు బుధ గురు శుక్ర హైదరాబాద్లో, రేపు వచ్చే బుధ గురు శుక్ర హైదరాబాద్లో మీటింగ్స్ ఉన్నాయి, తెలుసు మీకు. సాల్మన్ అన్నం ఏర్పాటు చేసినటువంటి మీటింగ్స్. మరి లైవ్లో వీక్షించే వాళ్ళు హైదరాబాద్కి అలాగే దాని చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వాళ్ళందరికీ శుభవార్త. అడ్రస్ చెప్పలేదురా నాకు, స్క్రీన్ మీద ఉందా? అంతకుముందు అడ్రస్ కాదు, అదిగో పాతదా కొత్తదా? అది కొత్తదేనా? యేసయ్య ప్రేమ ఉజ్జీవ సభలు మే రెండు వేల ఇరవై ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది ఉదయం పది గంటలకు సాయంత్రం ఐదు గంటలకు అని చెప్పారు. ఎందుకంటే తొమ్మిదిన్నర లోపే క్లోజ్ అయిపోవాలి మీటింగ్. మళ్ళీ దూర ప్రాంతాల వాళ్ళకి ఇబ్బంది ఎదురు కాకుండా తొమ్మిదిన్నర కల్లా మీటింగ్ అయిపోయిద్ది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండి లైవ్ ఫాలో అవుతున్న వాళ్ళు, తర్వాత చూడబోతున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, ఏడవ తారీఖు ప్రారంభమయ్యేటువంటి ఆ సభలలో నా ప్రభువు చిత్తమైతే ఆయన కృపను బట్టి నేను కూడా ఆ సభల్లో ఉండే అవకాశం ఉంది, వస్తున్నాను. కాబట్టి మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలుపుతా ఉన్నాను. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ఓఆర్ ప్యాలెస్ అట, మైలార్ దేవుపల్లి, చాంద్రాయణగుట్ట, అక్కడే చాంద్రాయణగుట్ట దగ్గరే, అది కూడా దగ్గరలోనే మైలార్ దేవుపల్లి, అది రాసుకోండి. కలవాలనుకున్న వాళ్ళు హైదరాబాద్ కూటాల్లో కూడా కలవచ్చు. ఖచ్చితంగా టైం మెయింటైన్ చేయడానికి సిద్ధపడతా ఉన్నారు అన్నోళ్ళు. సాయంత్రం ఐదు గంటల కల్లా అని అనౌన్స్ చేశారు. కనీసం ఆరు గంటలకు గ్యాదర్ కాగలిగితే ఆరు నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర లోపు క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది కనుక మరి ఇక్కడ నుండి అక్కడ కలవాలనుకున్న వాళ్ళు, అక్కడ లోకల్గా ఉండి కలవాలనుకున్న వాళ్ళందరికీ ఇదే ఆహ్వానం. హైదరాబాద్.